అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏవండోయ్ శ్రీవారు ఒక మాట, ఎపిసోడ్ 34. కాసేపటికి వీళ్ళు ఆర్డర్ రావడంతో బృంద అక్షిత తింటూ ఉంటే సంజయ్ తాగుతూ ఉన్నాడు. సంజయ్ దగ్గర ఉన్న మిల్క్ షేక్ చూసి, నాకు కూడా మిల్క్ షేక్ కావాలి, నాకు నూడిల్స్ వద్దు అంటూ గోల చేయడం మొదలుపెట్టింది. అరే అన్నయ్య, నేను అప్పుడు చెప్పింది నిజమే, నువ్వు నిజంగానే చైల్డ్ మ్యారేజ్ చేసుకున్నావు. దీనికి వయసు పెరిగింది కానీ బుర్ర పెరగలేదు, ఎలా వైగుతావో ఏంటో జీవితాంతం అంది అక్షిత. సంజయ్ నవ్వుకుంటూ నూడిల్స్ తను తీసుకొని మిల్క్ షేక్ బృందా దగ్గర పెట్టాడు. Thank you అంటూ నవ్వుతూ సంజు ఎంగిలి చేసిన ఆ మిల్క్ షేక్ని లొట్టలేసుకుంటూ తాగుతుంది. ఇంతలో అక్షిత ఫాదర్ ఫోన్ చేయడంతో, ఆ నాన్న అవునా, మీరు ఇక్కడే ఉన్నారా? ఆ సరే అయితే నేను వచ్చేస్తున్నా అంటూ కాల్ కట్ చేసి, మీరు ఇద్దరు ఇంటికి వెళ్ళిపోండి, డాడీ వచ్చారు, నేను డాడీతో పాటు వెళ్తా, ఏదో పని ఉందంట అంది అక్షిత. సరే చిన్ని పద, నేను కూడా వస్తాను, నిన్ను బాబాయ్ దగ్గర వదిలిపెడతాను అంటూ పైకి లేచాడు సంజయ్. లేదు అన్నయ్య, డాడీ బయటే ఉన్నారు, పర్వాలేదు నేను వెళ్తా, మీరు జాగ్రత్తగా వెళ్ళండి, బాయ్ బృందా. అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయింది. ఇంకేమైనా తింటావా అడిగాడు సంజయ్. చాక్లెట్ అంది క్యూట్గా నవ్వుతూ. చాక్లెట్ కావాలా రాక్షసి, ఏం అవసరం లేదు పద, దగ్గు రావడానికా మళ్ళీ, అసలే ఎగ్జామ్స్ కూడా దగ్గరకు వస్తున్నాయి, ఈ టైంలో హెల్త్ ఖరాబ్ అయితే చాలా కష్టం అంటూ పైకి లేచాడు సంజయ్. మొహం వేలాడేసుకుని బయటికి నడిచింది బృంద. సంజయ్ నవ్వుకుంటూ బృందా వెనకే వెళ్ళి బిల్ పే చేసి ఒక చాక్లెట్ కూడా తీసుకుని పాకెట్లో పెట్టుకుని బయటికి నడిచాడు. కారెక్కి కూర్చుంది బృంద. ఇంటికి వెళ్దామా ఎక్కడికైనా వెళ్దామా అడిగాడు సంజయ్ డ్రైవింగ్ చేస్తూ. ఎక్కడికైనా వెళ్దాం అంది బృంద ఎటో చూస్తూ. అయితే నేను ఎప్పుడు తీసుకెళ్ళని ఒక ప్లేస్కి తీసుకొని వెళ్తా, ఓకేనా అన్నాడు సంజయ్. మీ ఇష్టం అంది. నవ్వవా మాట్లాడవా ఆమె వైపు చూస్తూ అడిగాడు సంజయ్. He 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 చాలా పళ్ళు అన్నీ బయట పెట్టి నవ్వుతూ అడిగింది సంజయ్ని. వద్దులే తల్లి, దీనికంటే నువ్వు సైలెంట్గా ఉండడమే బెటర్ అన్నాడు సంజయ్. ఆ మాటకి సంజయ్ భుజం మీద గట్టిగా కొరికేసింది. ఒసే ఇప్పుడు బొడ్డు చుట్టూ 16 ఇంజక్షన్లు వేయించుకోవాలి అనుకుంటా అన్నాడు సంజయ్ బృందా కొరికిన చోట రుద్దుకుంటూ. ఆ మాటకి సంజయ్ వైపు కోపంగా చూస్తూ సంజయ్కి దగ్గరగా జరిగి సంజయ్ బుగ్గ కొరికేసింది. రాక్షసి అన్నాడు సంజయ్ ముద్దుగా. ఎక్కడికి వెళ్తున్నాం అడగకూడదు అనుకుంటూనే అడిగింది పాప. సర్ప్రైజ్ అన్నాడు సంజయ్. అబ్బో ఏంటో ఆ సర్ప్రైజ్ అంది బృంద. సర్ప్రైజ్ అన్నప్పుడు నీకు తెలియకూడదు అని అర్థం. సర్ప్రైజ్ అని చెప్పిన తర్వాత కూడా ఎక్కడికి అని అడిగితే ఏం చెప్తానే పొట్టి బొడంకాయ్.
హలో, నేనేం పొట్టి కాదు, మీరే తాటి చెట్టు పెరిగినట్టు పెరిగారు, మళ్ళీ నన్ను పొట్టి అంటారేంటి? ముక్కు పుటాలు ఎగరేస్తూ అడిగింది బృంద. అవునవును నిజమే, అయినా పొట్టోళ్ళు గట్టోళ్ళు అంటారు, అది నిజమే అని నిన్ను చూసాకే తెలిసింది అన్నాడు సంజయ్ నవ్వు ఆపుకుంటూ. సరేలేండి, మీరు అనేవారు మేం పడేవాళ్ళం అంటూ ఏడుపు నటిస్తూ కార్లో ఎఫ్ఎం ఆన్ చేసింది. మోహాలని మీరేంతలా ఇలా మోమాటమే ఇక వీడేనులే, ఇప్పుడే ఏకమయ్యే ఈ రాధే శ్యామ, ఇక్కడో లోకమయ్యే ఈ రాధే శ్యామ అంటూ మూవీ సాంగ్ ప్లే అవుతూ ఉంటే ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. వెంటనే బృందా ఛానల్ మార్చగానే మెల్లగా కరగని రెండు మనసుల దూరం, చల్లగా తెరవని కొంటె తలపుల ద్వారం, వలపు వాన రాగాలే పంపుతున్నది ఆకాశం, చిలుకు పూల హారాలే అల్లుతున్నది మన కోసం అంటూ వర్షం మూవీ సాంగ్ ప్లే అవుతూ ఉంటే, ఏంట్రా బాబు దీన్ని ఫస్ట్ టైం రొమాంటిక్ ప్లేస్కి తీసుకొని వెళ్తున్నందుకు అన్ని రొమాంటిక్ సాంగ్స్లనే వస్తున్నాయి అనుకుంటూ ఈసారి ఇంకొక ఛానల్ పెట్టాడు సంజు. అందులో ఈసారి సంకురాత్రి కోడి కత్తి లాంటి కోడి కొంచెం చెలిమి చేస్తే అది సొంతమౌనుగా అంటూ ఇంకో సాంగ్ ప్లే అవుతూ ఉంటే దెబ్బకి ఎఫ్ఎం ఆఫ్ చేసేశాడు సంజయ్. సంజయ్ చేసిన పనికి అతి కష్టం మీద నవ్వాపుకుంటూ ఉంది బృంద. చాలా మటుకు ట్రై చేసింది కానీ ఇక తన వల్ల కాక సంజయ్ ఫేస్ చూస్తూ గట్టిగా నవ్వడం మొదలుపెట్టింది. ఎందుకే అంతలా నవ్వుతున్నా అడిగాడు డ్రైవింగ్ చేస్తూనే. ఎందుకు శ్రీవారు ఎఫ్ఎం ఆఫ్ చేశారు? ఏం తెలియనట్టు అడిగింది బృంద. అందులో ఉన్న సాంగ్స్ ఏవి నాకు నచ్చలేదు, అందుకే ఆఫ్ చేశా. ఏమైంది? సాంగ్స్ అన్నీ బాగున్నాయి కదా, లాస్ట్ది అయితే హైలైట్ ఉంది అంది బృంద నవ్వు ఆపుకుంటూ. రే సంజయ్ కూల్రా, ఇది నిన్ను ఇలాగే రెచ్చగొడుతుంటది, కోపం తెప్పిస్తూ ఉంటది, నువ్వు కూల్గా ఉండాలిరా అనుకుంటూ నాకు అస్సలు నచ్చలేదు అందుకే ఆఫ్ చేశాను అంటూ వాళ్ళు దిగాల్సిన ప్లేస్ రావడంతో కార్ పక్కకి ఆపాడు. మనం ఎక్కడికి వచ్చాం? దూరంగా అలల సౌండ్ వినిపిస్తూ ఉంటే అడిగింది బృంద. ఇక్కడ ప్లేస్ నడవడానికి బాగోదు అంటూ రెండు చేతుల్లో బృందాన్ని ఎత్తుకున్నాడు సంజయ్. సంజయ్ అలా ఎత్తుకుంటూ ఉంటే సంజయ్ మెడ చుట్టూ చేతులు వేసి సంజయ్ వైపే నవ్వుతూ చూస్తూ ఉంది బృంద.
ఆ ప్లేస్ ఎలా ఉంటుందో తనకి ముందే ఐడియా ఉంది కాబట్టి జాగ్రత్తగా నడుస్తూ వెళ్తున్నాడు సంజయ్. కానీ బృందాకి మాత్రం ఇదేం తెలియడం లేదు. అలా సంజయ్ వైపే చూస్తూ ఉంది. ఇక అలల సౌండ్ చాలా దగ్గరికి వినిపిస్తూ ఉండడంతో సంజయ్ నుంచి చూపు తిప్పుకోలేక తిప్పుకుంటూ పక్కకి చూసింది. నిండు పున్నమి వెలుగులో అలలు ముందుకి వస్తూ ఆ వెన్నెల కాంతిలో చాలా అంటే చాలా అందంగా కనిపిస్తూ ఉంది వ్యూ. కూర్చో అంటూ అక్కడే ఇసుక దిమ్మ చూపించాడు సంజయ్. నా డ్రెస్ పాడైపోతుంది మొహం డల్గా పెట్టి చెప్పింది బృంద. సంజయ్ బృందాకి కనిపించకుండా చాక్లెట్ తీసి పక్కన పెట్టి తన ఒళ్ళో కూర్చోపెట్టుకున్నాడు. శ్రీవారు అనగానే సంజయ్ చూసిన చూపుకి నాలిక కరుచుకుంటూ సంజు అంటూ గారంగా పిలిచింది. ఆ పిలుపుకే గుండెలయ తప్పేలా ఉంది సంజుకి. సంజు అంటూ మళ్ళీ పిలిచిన బృందా పిలుపుకి తేరుకొని చెప్పు అన్నాడు ఆమె వైపే చూస్తూ. ఈ ప్లేస్ చాలా బాగుంది నవ్వుతూ చెప్పింది బృందా. నీకు నచ్చిందా? ఆమె వైపు ఆరాధనగా చూస్తూ అడిగాడు సంజయ్. చాలా అంటే చాలా బాగా నచ్చింది చెప్పింది బృంద. అంత బాగా నచ్చిందా అడిగాడు సంజయ్. చాలా. ఈ పున్నమి రాత్రి వెన్నెల వెలుగులో అలలు చూడు ఎంత అందంగా కనిపిస్తున్నాయో. అంటారు కదా పాల సముద్రమని, ఈ సముద్రమే నా కంటికి ఇప్పుడు పాల సముద్రంలా కనిపిస్తుంది. Thank you Sanju, నన్ను ఇక్కడికి తీసుకొచ్చినందుకు నవ్వుతూ చెప్పింది బృంద. సంజయ్ నవ్వుతూ పక్కనే ఉన్న చాక్లెట్ తీసి బృందా చేతిలో పెట్టాడు. హే చాక్లెట్, నాకు తెలుసు నువ్వు నా కోసం కొంటావు అని, thank you అంటూ గట్టిగా హగ్ చేసుకొని సంజు బుగ్గ మీద ముద్దు పెట్టింది బృంద. అంతా బాగుంది కానీ ముద్దు పెట్టిన ప్లేసే బాలేదు అన్నాడు సంజయ్. సంజయ్ అన్నదానికి అర్థం తెలిసిన బృంద నవ్వుకుంటూ, అక్కడితో అడ్జస్ట్ అవ్వండి సార్, ఇంతసేపు మమ్మల్ని ఏడ్పించారు కదా చాక్లెట్ కోసం, అందుకే ఇక్కడే కిస్, అంతకు మించి ఇంకెక్కడా పెట్టను అంది బృంద. నువ్వు పెట్టకు, నేను తీసుకుంటా కన్ను కొడుతూ చెప్పాడు సంజయ్. అబ్బో అంత సీన్ లేదులే సార్ మీకు నవ్వుతూ చాక్లెట్ పేపర్ చింపి ఒక ముక్క తుంచి సంజయ్ నోట్లో పెట్టింది. బృంద ముందుకు తిరిగి ఇంకో ముక్క తీసేలోపే బృందని తనకి అభిముఖంగా తిప్పుకొని సగమే నోట్లో పెట్టుకున్న చాక్లెట్ ఆమె నోటికి అందిస్తూ ఆమె అధరాలను కూడా అందుకున్నాడు. చాక్లెట్ ఇలా పంచుకోవాలి మిసెస్ సంజు కన్ను కొడుతూ చెప్పాడు సంజయ్. సంజయ్ చేసిన పనికి సిగ్గుతో చచ్చిపోయింది బృంద. చాక్లెట్లోని తీయదనంతో పాటు ఆమె పెదాలలోని తీయదనాన్ని కూడా ఆస్వాదిస్తూ ఉన్నాడు సంజయ్. కాసేపటికి ఆమెని వదిలి దూరం జరిగాడు.
చాక్లెట్ ఇదే విధంగా తినొచ్చు అంటే రోజుకి ఒక 4-5 ఫ్యామిలీ ప్యాక్ చాక్లెట్స్ తీసుకొస్తా అన్నాడు కన్ను కొడుతూ. అతను అన్నదానికి గుండె వేగం అమ్మ అంతం పెరిగిపోయింది. ఇలా చేస్తారా ఎవరైనా అసలు? కోపంగా సంజయ్ వైపు చూస్తూ అడిగింది. ఏమో కానీ ఇంతకీ నువ్వు రేపు కాలేజ్కి వస్తున్నావా అడిగాడు సంజయ్. హా, సంధ్య, కార్తిక్, కల్పన కూడా వస్తామన్నారు, సో నేను కూడా వస్తా అంది బృంద. అవునా, అలాగే అయితే అంటూ ఆమె మెడ మీద తల వాల్చి ముక్కుతో రాస్తూ ఉన్నాడు. అతను చేస్తున్న పనికి చెక్కిలి గింతలు పుడుతూ ఉంటే నవ్వుతూ విడిపించుకునే ప్రయత్నం చేసింది. కదిలితే కొరికేస్తా బెదిరింపుగా అన్నాడు అతను. ఇక ఏం చేయలేక అలా సైలెంట్గా బొమ్మలా ఉండిపోయింది. సంజు నవ్వుకుంటూ తనతో మాట్లాడుతూ చాలాసేపు అక్కడే గడిపేశాడు. ఇక నైట్ 9 అవుతూ ఉండడంతో తిరిగి బృందాన్ని నిలబెట్టి తను కూడా నిలబడి ఇందాకటిలాగే తనని ఎత్తుకొని కార్ వైపు నడిచాడు. తనని కార్లో కూర్చోబెట్టి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. సంజయ్ కూర్చోగానే కార్ సీట్ కాస్త వెనక్కి వాల్చి పడుకుండిపోయింది బృంద. సంజయ్ తనని గమనించి, ఏయ్ పడుకుంటే తంత, లేచి కూర్చో, ఇప్పుడు పడుకుంటే నేను ఒక్కడనే వెళ్ళాలా డ్రైవింగ్ చేసుకుంటూ అన్నాడు తనని నిద్రలేపే ప్రయత్నం చేస్తూ. బాగా నిద్ర వస్తుంది సంజు క్యూట్గా చెప్పింది బృంద. నువ్వు పడుకుంటే నాకు కూడా నిద్ర వస్తుందే, లే లేచి కూర్చో అన్నాడు సంజయ్. నువ్వెప్పుడు ఇంతే అనుకుంటూ ఏడ్చుకుంటూ లేచి కూర్చుంది బృంద. సంజయ్ నవ్వుకుంటూ, ఇంకో చాక్లెట్ ఉంది తిందామా కన్ను కొడుతూ అడిగాడు. కూర్చున్నదల్లా లేచి సంజయ్ని కొట్టే ప్రయత్నం చేస్తూ అసలు నిన్ను అంటూ కొడుతుంది. సరేలే కానీ నీట్గా ఇంటికి వెళ్ళిన వెంటనే తినేసి పడుకో అంటూ ఉండగానే ఆ రోడ్లో మూరీ మిక్చర్ వేస్తూ కనిపించింది. సంజు సంజు నాకు మూరీ మిక్చర్ కావాలి నవ్వుతూ అడిగింది బృంద. వద్దు పద అన్నాడు సంజయ్. ప్లీజ్ సంజు, నా బుజ్జి కదా, నా చిన్ను కదా, మూరీ మిక్చర్ కొనవా గారంగా అడిగేసరికి ఇంకా కాదు అనలేక మళ్ళీ ఈసారి కనిపిస్తే కొంట అన్నాడు సంజయ్. మా మంచి సంజు అంటూ సంజయ్ బుగ్గ మీద ముద్దు పెట్టి విండోలో నుంచి చూస్తుంది మళ్ళీ కనిపిస్తుందేమో అని. ఒక 10 నిమిషాలు ట్రావెల్ చేసేసరికి ఒక దగ్గర కనిపించడంతో ఏ ఆపు ఆపు కనిపించింది బృంద ఎక్సైట్ అవుతూ చెప్పడంతో కార్ పక్కకి ఆపి, నువ్వు కారులోనే కూర్చో, నేను వెళ్ళి తీసుకొస్తా అంటూ తనని కారులోనే కూర్చోబెట్టి సంజయ్ తీసుకొని రావడానికి వెళ్ళాడు. బృంద ఫోన్ చూస్తూ ఉండేసరికి శాంతి గారి నుంచి కాల్ వస్తుంది. హలో అత్తయ్య, బృంద ఎక్కడున్నారమ్మా? నేను సంజయ్ సార్ బయటికి వచ్చాం. అంటే అక్షిత వదినని చిన్న మావయ్య గారు ఏదో పని ఉంది అని తీసుకొని వెళ్ళిపోయారు. సో ఆయన నేను అలా బయటికి వచ్చాం, రిటర్న్ వస్తున్నాం అంటూ చెప్పింది బృంద. అవునా, సరే అయితే జాగ్రత్తగా వచ్చేసేయండి అంటూ కాల్ కట్ చేశారు శాంతి గారు.
ఈలోపు సంజయ్ మురి మిక్చర్ తీసుకొని రావడంతో దాన్ని స్మెల్ చూస్తూ, అబ్బా స్మెల్ని ఇంత బాగుంటే టేస్ట్ ఇంకెంత బాగుంటుందో అనుకుంటూ తింటూ సంజయ్కి కూడా పెడుతూ ఉంది బృంద. అలా ఇద్దరు మాట్లాడుకుంటూ ఇంటికి వచ్చేశారు. అప్పటికే శాంతి గారు ప్రసాద్ గారు తినడం కంప్లీట్ చేసుకుని ప్రసాద్ గారు పడుకోవడానికి వెళ్ళిపోతే శాంతి గారు వీళ్ళ కోసమే వెయిట్ చేస్తూ ఉన్నారు. అమ్మా మేం పెట్టుకుని తింటాంలే, నువ్వు పడుకో, ఇప్పటికే చాలా లేట్ అయింది అన్నాడు సంజయ్. అలాగే సంజు, కంప్లీట్గా తినండి, కానీ కోడి కెలికినట్టు కెలికేసి ఇదే తిన్నాము అంటే రేపొద్దున ఇద్దరికి వాతలు పెడతాను అన్నారు శాంతి గారు. లేదు మమ్మీ, కంప్లీట్ చేస్తాం అంటూ తల్లికి నమ్మకంగా చెప్పడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయారు శాంతి గారు. బృంద అప్పటికే నాకు నిద్ర వస్తుంది అని గోల మొదలు పెట్టడంతో ఇక తనకి తినిపిస్తూ సంజయ్ కూడా తింటూ మొత్తానికి కంప్లీట్ చేశాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.